నమస్తే, welcome to Vishwada Astrology. So ఈ వీడియోలో మనం ఏప్రిల్ Horoscope డిస్కస్ చేసుకుందాం అనమాట. అండ్ ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, చాలా మంది నన్ను కామెంట్ సెక్షన్లో కానీ కాల్ చేసినప్పుడు, కన్సల్టేషన్ కోసం కాల్ చేసినప్పుడు కానీ రాశికి లగ్నానికి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో రాశి అంటే ఏంటి, లగ్నం అంటే ఏంటి, వేరు వేరుగా మీరు యూట్యూబ్లో మంత్లీ హోరోస్కోప్స్, వీక్లీ హోరోస్కోప్స్ పెట్టేటప్పుడు రాశికి సంబంధించి అంటారు, ఒకసారి లగ్నానికి సంబంధించి అంటారు, ఎలా తీసుకోవాలి అనేసి. సో ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక ప్రిడిక్షన్ నేను ఇస్తున్నాను, ఒక పర్టికులర్ రాశికి సంబంధించి చెప్తున్నాను అంటే మీరు ఆ పర్టికులర్ ప్రిడిక్షన్ మీకు ఒకవేళ ఆ రాశి లగ్నం అయితే కూడా అది వర్తిస్తుంది అనమాట. ఓకే, నేను ఆ జోడియాక్ సైన్ని ఆధారితంగా చేసుకుని దాని నుంచి వన్ టూ త్రీ అనే హౌసెస్ లెక్కేసుకుని చెప్పిన ప్రిడిక్షన్స్ ఇవన్నీ. సో మీ లగ్నం ఏదన్నా అవ్వచ్చు, రాశి ఏదన్నా అవ్వచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ let's మీది మేష లగ్నం అండ్ కర్కాటక రాశి అంటే, ఇప్పుడు మీరు మేష రాశి ఫలితాలు కర్కాటక రాశి ఫలితాలు రెండు తీసుకుని రెండింటిని ఒక మాక్సిమం ఒక fifteen to four fourteen to fifteen predictions వస్తాయి. సో ఆ ప్రిడిక్షన్స్ అన్నింటినీ కూడా మీరు మెర్జ్ చేసుకుని మీరు రియల్ లైఫ్లో జరుగుతున్నాయి లేదో చూసుకోవచ్చు. సో అసలు బేసిక్గా లగ్నం అంటే ఏంటి, మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్ని కూడా మనకి వరల్డ్ నుంచి worldly pleasures and materialistic things అన్ని కూడా లగ్నం. సో మీరు చేసే పనులు, మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఆ పనుల నుంచి మీరు మీకు వచ్చే రిఫ్లెక్షన్స్, ఫైనాన్షియల్ థింగ్స్ అండ్ కెరియర్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, మ్యారిటల్ లైఫ్కి సంబంధించి ఎవ్రీథింగ్, ఇవన్నీ కూడా ఇంకా లగ్నం. సో రాశి అంటే ఏంటి, ఆ పర్టికులర్ విషయాలపైన మీ యొక్క డెసిషన్ మేకింగ్ స్కిల్స్, ఆ పర్టికులర్ విషయాలని మీరు ఎలా తీసుకుంటున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు. ఓకే, సో ఇదంతా కూడా రాశి అనమాట. రాశి అంటే ఏంటి, సూర్యుడు సారీ చంద్రుడు ఉన్న ప్లేస్మెంట్ని రాశి అంటారు. సో చంద్రుడు ఎవరు, మనకు కారకుడు. సో మీ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ని ఏదై ఇక్కడ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఆ పర్టికులర్ విషయాల్లో ఎలా ఉంటుంది అనే దానికి మాత్రమే రాశి చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో డెసిషన్సే కదా అన్ని కూడా డిసైడ్ చేసేది, ఫ్యూచర్, పాస్ట్ అండ్ ప్రజెంట్ అన్ని కూడా. సో కాబట్టి మైండ్కి సంబంధించిన విషయాల్లో రాశిని, మెటీరియలిస్టిక్ థింగ్స్ విషయాల్లో మనం లగ్నాన్ని. ఓకే, ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సో ఈ వీడియోలో నేను మొత్తం అన్నీ కూడా ఒక మంచి సైన్స్ బేస్డ్, ఓకే ఇప్పుడు real science, okay proven science లాంటిది, ఇప్పుడు ఒక మంచి science based, planetary degrees based, nakshatras energies based predictions ఇస్తున్నాను అనమాట. ఎలాంటి సూపర్ స్టిషన్స్ ఇచ్చేసి ఏదో అతీతంగా అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని కాకుండా pure science based, energies based, degrees based astrology predictions ఇస్తున్నాను. సో ఒక మంచి ఆథెంటిక్ Astrology కంటెంట్ని ప్రొవైడ్ చేస్తున్నానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, ఫస్ట్లీ మనం ఈ ఏప్రిల్ మంత్లో జరుగుతున్న ప్లానెటరీ చేంజెస్ అండ్ ఈ యొక్క జోడియాక్ సైన్స్లో ప్లానెటరీ మూమెంట్స్, ట్రాన్సిట్స్ అండ్ నక్షత్ర మూమెంట్స్ అనేది చూసుకుందాం. ఓకే, ఫస్ట్గా ఏప్రిల్ థర్డ్ కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అంటే ఒక టూ డేస్లో కుజుడు కర్కాటక రాశిలోకి మూవ్ అవుతున్నాడు. అండ్ ఏప్రిల్ థర్టీన్త్ బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ప్రజెంట్ బుధుడు శుక్రుడు మీన రాశిలో వక్రించున్నారు. ఓకే, రాహుతోను శనితోను సూర్యుడితోను కలిసి వక్రించున్నారు. సో ఇప్పుడు ఆ బుధుడు శుక్రుడు ఇద్దరు కూడా డైరెక్ట్ అవబోతున్నారు April thirteenth. Next April fourteenth సూర్యుడు తన యొక్క ఎగ్జాల్టేషన్ సైన్, తన యొక్క ఉచ్చ స్థానమైన మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు. నెక్స్ట్ ఏప్రిల్ టెన్త్ గురుడు మృగశిర నక్షత్రంలోకి ఎంటర్ అవుతాడు. సో ఇవి ఈ ఏప్రిల్ మంత్ లో మేజర్ ట్రాన్సిట్స్ అనమాట, ప్లానెటరీ ట్రాన్సిట్స్. వీటికి మించి ఇంకా ఇంక ఇంకా అంతగా ఏం లేవన్నమాట. ఓకే, సో చంద్రుడు మనకు తెలిసిన టూ అండ్ హాఫ్ డేకి ఒక ఒక జోడియాక్ సైన్ కవర్ చేస్తూ మూవ్ అవుతూనే ఉంటాడు. సో అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో నెక్స్ట్ ఇప్పుడు సో నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి పీపుల్కి ఏంటంటే ఈసారి ఈ పంచమ స్థానం అనేది మంచిగా యాక్టివేట్ అవుతుంది అనమాట, చాలా బాగా యాక్టివేట్ అవుతుంది. అండ్ సప్తమ స్థానంలో ఈ గురుడు మృగశిర నక్షత్రం పైకి వెళ్తున్నాడు, కుజ నక్షత్రం పైకి. నవమ స్థానంలో ఈ కుజుడు నీచ స్థానం పొందుతున్నాడు. దశమాధిపతి అయిన సూర్యుడు ఏప్రిల్ ఫోర్టీన్త్ ఈ టైమ్స్ లో కొంచెం ఎగ్జాల్ట్ అవుతున్నాడు అనమాట ఈ మేషరాశిలో. సో వృశ్చిక రాశి పీపుల్కి ఈసారి బాగానే ఉందన్నమాట. కెరీర్ పర కెరీర్ పరంగా కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ అనేది చాలా బాగుంది. ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ ఏప్రిల్ ఏంటంటే లగ్న షష్టాధిపతి అయిన సూర్యుడు సారీ లగ్న షష్టాధిపతి అయిన కుజుడు వచ్చేసి నవమ స్థానంలో నీచపడడం వల్ల కాస్త ఫాదర్కి హెల్త్ ఇష్యూస్ అనేది కాంప్లికేట్ అవ్వచ్చు, కొంచెం హెల్త్ ఇష్యూస్ రావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ద్వితీయ స్థానాధిపతి అయిన గురుడు వచ్చేసి సప్తమ స్థానంలో మృగశిర నక్షత్రం పైకి వెళ్తున్నాడు. పర్వాలేదు, బాగానే ఉంటుంది ఫైనాన్షియల్ గా. ద్వితీయాధిపతి కేంద్ర స్థానంలో ఉండి మిత్ర నక్షత్రం పైకి వెళ్తున్నాడు. సో ఆ సప్త గురుడు యొక్క డిస్పోజైటర్ సప్తమాధిపతి అంటే ఓకే ఆ రాశి నుంచి సప్తమాధిపతి, ఆ డిస్పోజైటర్ అయిన శుక్రుడు వచ్చేసి అంటే రాశ్యాధిపతి అయిన శుక్రుడు వచ్చేసి ఉచ్చ స్థానంలో ఉన్నాడు. ఇది కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్, అంటే ఏప్రిల్ థర్టీన్త్న డైరెక్ట్ అవబోతున్నారు కదా శుక్రుడు బుధుడు. సో ఇది జరగడం వల్ల సో ఇక్కడ కూడా బాగుందన్నమాట. సో మేజర్గా సెకండ్ హాఫ్ ఆఫ్ ఏప్రిల్ అనేది చాలా బాగుంది ఫైనాన్షియల్ కానీ కెరీర్ కానీ సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ అన్ని కూడా. సో అష్టమ లాభాధిపతి అయిన బుధుడు నీచభంగ రాజయోగం, మంచి నీచభంగ రాజయోగం అయితే ఈ ఏప్రిల్ థర్టీన్త్ నుంచి స్టార్ట్ చేస్తాడు. So initial stage of April, April first to ఈ యొక్క ఏప్రిల్ ఫస్ట్ టు థర్టీన్త్ ఏదైతే ఉందో కాస్త ఫ్రెండ్స్ని హ్యాండిల్ చేసే విషయంలో, వాళ్ళతో కమ్యూనికేషన్ చేసే విషయంలో కానీ, అండ్ అష్టమ స్థానం సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ని సడన్ ఈవెంట్స్ని ఎంత మంచిగా మేనేజ్ చేస్తున్నారు అనే విషయంలో కానీ కొంచెం జాగ్రత్త తీసుకోండి. కొంచెం ఈ బుధుడు నీచ స్థానంలో వక్రించున్నాడు కాబట్టి, ఓకే, అండ్ రాహుతో కలిశాడు కాబట్టి. సో లవ్ లైఫ్ విషయాన్ని తీసుకుంటే పంచమ స్థానంలో అన్ని గ్రహాలు ఉండడం వల్ల ఒక గందరగోళంగా ఉంటుంది అనమాట. ఎక్కువగా కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ రావడం, మళ్ళీ మంచిగా ఉండడం, ఇట్లాంటి ఒక కొంచెం ఈ రొటీన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో పర్వాలేదు, ఓవరాల్గా బాగానే ఉంది. అండ్ హెల్త్ విషయాన్ని తీసుకుంటే సిక్స్త్ హౌస్లో ఈ సూర్యుడు ఎగ్జాల్టేషన్ అవుతున్నాడు సెకండ్ హాఫ్ నుంచి. సో దీనివల్ల ఏంటి అంటే ఈ హెడ్కి సంబంధించి, బ్లడ్ ప్రెషర్స్కి సంబంధించి వీటికి సంబంధించిన ఇష్యూస్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మేజర్గా కుజుడు నీచ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఎక్కువగా ఈ డీలింగ్స్, మనీకి సంబంధించి అప్పులు ఇవ్వడం, అప్పులు తీసుకోవడం, వాటికి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ చేసుకోవడం, ఓకే, అండ్ రియల్ ఎస్టేట్ ల్యాండ్స్కి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఏప్రిల్లో ఎవరు కూడా రియల్ ఎస్టేట్ ల్యాండ్స్కి సంబంధించిన విషయాల్లో టచ్ చేయకండి, ఎందుకంటే కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, న్యాచురల్ భూకారకుడు. ఓకే, భూకారకుడైన కుజుడు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ అయితే ఎక్కువ అవుతాయన్నమాట. అండ్ ఇక్కడ హెల్త్ విషయానికి తీసుకుంటే డైజెషన్ డైజెషన్ విషయంలో, బ్లడ్ ప్రెషర్స్ విషయంలో, ఇంకా బోన్స్కి సంబంధించిన విషయంలో, ఈ హెడ్కి సంబంధించిన విషయంలో వీటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఓకే, ఈ వృశ్చిక రాశి పీపుల్కి. ఈ మీనరాశి మీనరాశి పీపుల్కి ఏంటి అంటే కెరియర్ ఆపర్చునిటీస్ అయితే చాలా బాగున్నాయన్నమాట. బట్ వాళ్ళ ఆఫీస్కి సంబంధించి కానీ వర్క్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ యొక్క సీనియర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారి నుంచి కాస్త ఇబ్బంది అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఇక్కడ కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. వారితో వారికి ఈ విషయాలు అనేవి తెలియకుండా తెలియ తెలియకుండా చూడడం, ఓకే, ఇలాంటివి ఇలాంటి విషయాలు కేర్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే కాస్త ఒక కొంచెం ఫైనాన్షియల్ ట్రబుల్స్ అయితే వస్తాయి. ద్వితీయాధిపతి నీచబడుతున్నాడు కాబట్టి ఫాదర్ హెల్త్ అనేది కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. నవమ స్థానాధిపతి కూడా అవుతున్నాడు కాబట్టి కొంచెం ట్రావెలింగ్ విషయంలో అంటే ఒక పర్పస్ పైన చేసే ట్రావెల్స్ అనేటివి ఇబ్బంది అవ్వచ్చు. ఓకే, ఎందుకంటే నైన్త్ హౌస్ లార్డ్ డెబిలిటేషన్లోకి వెళ్తున్నాడు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ ఉంటాయి అండ్ ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. బట్ ఎక్కడ చాలా ఇబ్బందిగా ఉందంటే మెటీరియలిస్టిక్గా ఈ ప్రాపర్టీస్ని బై చేయడంలో, ల్యాండ్స్ని బై చేయడంలో, సెల్ సెల్ చేయడంలో, ఓకే, ఇలాంటివి, అండ్ మెషినరీ ఐటమ్స్ బై చేయడంలో, సర్జరీస్ అనేటివి చేయించుకోవడంలో ఇలాంటివంతా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు ఇవి ఏవి కూడా టచ్ చేయకండి. ఓకే, కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, సో ఇవి ఏవి కూడా టచ్ చేయకండి అట్లీస్ట్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ తర్వాత. ఎందుకంటున్నా అంటే బుధుడు శుక్రుడు డైరెక్ట్ అవుతారు కాబట్టి, సూర్యుడు ఎగ్జాల్ట్ అవుతాడు కాబట్టి కాస్తలో కాస్త బెటర్ ఉంటుంది అందువల్ల అనమాట. హెల్త్కి సంబంధించి డయాబెటీస్ అనేది అండ్ బీపీ ఫ్లక్చుయేషన్స్ అయితే ఎక్కువ అవుతాయి. డయాబెటీస్కి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయి, డైజెషన్కి సంబంధించిన ఇబ్బందులు అండ్ అప్పర్ అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు. ఓకే, సింహరాశి అవుతుంది కాబట్టి సిక్స్త్ హౌస్ అప్పర్ అబ్డామెన్కి సంబంధించిన ఇబ్బందులు అనేటివి కూడా కొంచెం ఉన్నాయన్నమాట. అండ్ లవ్ లైఫ్ విషయానికి తీసుకుంటే ఇక్కడ లవ్ లైఫ్ విషయంలో కాస్త మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. బట్ ఓకే, పర్లేదు, బాగానే ఉంటుంది. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. Okay, don't expect more. Okay, so ఇక్కడ ఎందుకంటే సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి. And mother and father health అయితే కాస్త డిస్టర్బెన్సెస్ అయితే అవుతాయన్నమాట, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ ఫోర్త్ హౌస్లోకి ఫోర్త్ హౌస్ లార్డ్ నైన్త్ హౌస్ lord ఇద్దరు డెబిలిటేషన్లోకి వెళ్తున్నారు కాబట్టి and at least second half of April వచ్చేదాకా కొంచెం కేర్ఫుల్గా కేర్ తీసుకోండి ఎక్కువ. ఓకే, సో ఇది.